చేనేత కార్మికులు నూలు కానీ రంగుల పైన సబ్సిడీ ఇచ్చేవాళ్ళం. చేనేత సహాయ నిధి, పొదుపు నిధి, ఇలాంటి అన్ని కార్యక్రమాలు చేశాం. ఇప్పుడు కూడా యాభై సంవత్సరాలు పైబడిన అందరికీ మనం పింఛన్లు ఇచ్చాం. నేను ఈ సందర్భంగా ఒక విషయం మీ అందరికీ చెప్తున్నా. పేదవాళ్లకు పింఛనివ్వాలని నిర్ణయం చేసింది, మొట్టమొదటిసారిగా ప్రారంభించింది నందమూరి తారక రామారావు గారు ముప్పై ఐదు రూపాయలు. దాన్ని డెబ్బై ఐదు రూపాయలు చేసింది నేను. తర్వాత రెండు వందల రూపాయలుండే పింఛన్ని రెండు వేల రూపాయలంటే పది రెట్లు పెంచిన ఘనత తెలుగుదేశం పార్టీని. అది తెలుగుదేశం పార్టీ. పేదల పట్ల, వృద్ధుల పట్ల, వితంతువుల పట్ల అందరికీ పింఛన్లు ఇచ్చాం. వితంతువులకు ఇచ్చాం, ఒంటరి మహిళకి ఇచ్చాం, ట్రాన్స్జెండర్కి ఇచ్చాం, వికలాంగులు కూడా బాగా చేశాం. మళ్ళీ ఇంకొకటి పెట్టాం, ఒక నెలలో వాళ్ళు లేకపోతే పక్కన ఎక్కడన్నా ఉంటే రెండో నెల కూడా తీసుకునే ఏర్పాటు చేశాం. ఈరోజు హామీ ఇస్తున్నా, పేదవాళ్ళందరికీ హామీ ఇస్తున్నా, పింఛన్లు తీసుకునే ప్రతి ఒక్కరికి హామీ ఇస్తున్నా, మొదటి తారీఖున మీ ఇంటికి నేరుగా పింఛనిచ్చే బాధ్యత తెలుగుదేశం పార్టీ తీసుకుంటాం, జనసేన పార్టీ తీసుకుంటాం. అంతేకాదు, ఎవరైనా మీ పింఛను కానీ ఒక నెల ఇక్కడ లేకుండా బయట పోతే మూడు నెలల వరకు మళ్ళా తీసుకునే విధానానికి శ్రీకారం చుడతాం. ఎప్పుడు వచ్చినా మీ ఇంటి దగ్గరనే ఆ పింఛన్ ఇస్తాం. ఈ విషయం కూడా మీరు అందరికీ చెప్పాల్సిందిగా నేను మిమ్మల్ని అందరినీ కోరుతున్నా. అందుకే నేను ఇక్కడికి వచ్చా. రా కదలి రా, ఇది ఇంటింటి నినాదం కావాలి, ప్రతి ఒక్క వ్యక్తి భవిష్యత్తు కావాలి. అందుకే నేను కొన్ని రా కదలిరా ఎందుకని చెప్తాను. అమరావతి రాజధాని కోసం అంటే రా కదలిరా అని పిడికిలి బిగించి మీరు చెప్పాలి. అమరావతి రాజధాని కోసం
రా కదలిరా,
ఇంకా గట్టిగా నా గొంతంటే అరుస్తున్నా, మీరు బాగానే ఉన్నారు కదా. నేను పదహారు మీటింగులు అరిశాను ఇప్పటికి. అమరావతి రాజధాని కోసం,
రా కదలిరా,
తెలుగు జాతి నెంబర్ వన్ చేయడం కోసం, రైతుల సంక్షేమం కోసం, యువత ఉద్యోగాల కోసం, మహిళా సాధికారత కోసం, రాతియుగం పోవాలి, స్వర్ణయుగం రావాలి.
రా కదలిరా, రా కదలిరా, రా కదలిరా, రా కదలిరా, రా కదలిరా,
రాతియుగం పోవాలి, స్వర్ణయుగం రావాలి.
రా కదలిరా.
తెలుగుదేశం జనసేన ఐక్యత వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి,
తెలుగుదేశం జనసేన ఐక్యత, తెలుగుదేశం జనసేన ఐక్యత.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
చాలా సంతోషంగా ఉంది. రాత్రికి బాగా నిద్ర వస్తుంది నాకు, ఎందుకంటే మీ ఉత్సాహం చూసా. ఈ ఉత్సాహం చూసిన తర్వాత గెలుపు మనదే అనే నమ్మకం పూర్తిగా వచ్చింది. అయితే యామారద్దండి, అవతలుండేవాడు మారీచుడు, రకరకాల వేషాల్లో వస్తాడు, మోసాలు చేస్తాడు. డెబ్బై రెండు రోజులు అప్రమత్తంగా ఉండండి. ఓట్ల దొంగలు వస్తున్నారు, మీ ఓటే తీసేస్తారు. అది కూడా ఎప్పటికప్పుడు మీరు చెక్ చేసుకుని అప్రమత్తంగా ఉండండి. ఈ ఎన్నికలు ఒక హిస్టారికల్ ఎన్నికలు, ఇవి మన భవిష్యత్తును నిర్ణయించే ఎన్నికలు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా అప్రమత్తంగా ఉండాలని మరొక్కసారి కోరుకుంటూ, మీ ఉత్సాహం చూసా, మీ అభిమానం చూసా. ఇదే అభిమానం మళ్ళా డెబ్బై రెండు రోజులుండి తిరుగులేని మెజారిటీతో అందరు అభ్యర్థులు గెలిపిస్తామని గట్టిగా చప్పట్లు కొట్టి మీరు హర్షాన్ని ఆమోదాన్ని తెలియజేయాలి. ఇంకొక చిన్న విజ్ఞప్తి, తెలుగుదేశం జనసేన నాయకులకి కార్యకర్తలకు ఒక విజ్ఞప్తి. తెలుగుదేశం జనసేన గెలవడం ఒక చారిత్రక అవసరం. సీట్లు అనేది రెండు పార్టీలు మేము నిర్ణయిస్తాం. కార్యకర్తలను నాయకులను ఒకటే కోరుతున్నా, ఎవరైనా సరే సీట్లు రాకపోతే వాళ్ళని ఏ విధంగా అకామిడేట్ చేయాలి, ఏ విధంగా తగిన పొజిషన్ వాళ్ళని ఇస్తాం. కానీ మీ అందరి ఆలోచన ఒకటే, ఈ రాష్ట్రాన్ని కాపాడాలి, మళ్ళీ గాడి తప్పిన పరిపాలన ఘాట్లో పెట్టాలి. దీనికి అందరూ కూడా ముందుకొచ్చి ఎలాంటి భేషజాలు లేకుండా పనిచేయాల్సిందిగా మరొకసారి కోరుకుంటూ అందరికీ నమస్కారాలు. జై హింద్, జై తెలుగుదేశం, జై హింద్.